నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నందిపేట మండల్ కుద్వాన్ పూర్ గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో మానవత్వాన్ని మరిచిపోయిన ఉపాధ్యాయుడు చిన్నారులపై దారుణంగా ప్రవర్తించిన ఘటన వెలుగుచూసింది. రెండో తరగతి చదువుతున్న విద్యార్థుల కంట్లో, చెవుల్లో కారం పోసి కొట్టిన ఘటన ఆగస్టు 19న చోటు చేసుకున్న ఇప్పటి వరకు మండల విద్యాశాఖ అధికారులు పాఠశాలను సందర్శించకపోవడం స్థానికులను కలవరపెడుతోంది. ప్రధానోపాధ్యాయుల నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయని పిల్లల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇటీవల ఇదే పాఠశాలలో ప్రధానోపాధ్యాయులకు అదే ఉపాధ్యాయునికి షోకాజ్ నోటీసులు జారీ అయినప్పటికీ పరిస్థితి మారకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ప్రధానోపాధ్యాయుల భర్త డీఈఓ కార్యాలయంలో పనిచేస్తున్నాడనే అండతో నిర్లక్ష్యం కొనసాగుతోందని వారు మండిపడుతున్నారు. ఘటన జరిగిన రోజు నుండి ఇప్పటి వరకు ఆ ఉపాధ్యాయుడు పాఠశాలలకు రాలేదని, శనివారం పిల్లల తల్లిదండ్రులు పాఠశాలకు వెళ్ళగానే అక్కడి నుండి పారిపోయాడని తెలిపారు.
ఏం చేయాలో పేపర్ ప్రకారం యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఆడ లుచ్చాడే పోసిండు భయ్. ఇప్పుడు మనం లుచ్చ కావద్దు కదా. ఆడ ఒక లుచ్చగాడే పోసిండు భయ్. మనం లుచ్చ కావద్దు కదా.
కాదే అన్న, తప్పు చేయనంటున్నావు. తప్పు చేయనప్పుడు స్కూల్కి ఎందుకు రావు? 4 రోజులు స్కూల్కి ఎందుకు రావు? ఇప్పుడు ఎందుకు పారిపోతావు? పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు ఎంత మాకు పేరెంట్స్ ఉన్నా కానీ.
ఏ సార్ వేసిండు కారం? ఆ? శంకర్ సారా? ఆహా, గాలి చేసిండని వేసిండా? అల్లరి చేస్తేనా? రెండు కళ్ళల్లో వేసిండా? కారం పొడా? ఎక్కడి నుంచి తెచ్చిండు కారం పొడి? ఆ? ఆయమ్మ దగ్గరికి నుంచా? మంటలేసిందా మరి? సార్ ఎన్ని రోజులు మరి? మొన్నటి నుంచి మీ నాన్నకు చెప్పినావా? రాలే మీ నాన్న వాళ్ళు? సార్ రాలేడా 2 రోజుల నుంచి? కొడతాడా సార్? కట్టే తీసుకొని కొడతాడా? మొన్న పన్నాడు కదా క్లాస్ రూమ్లో, ఆ ఫోటో వచ్చింది చూసిరా? సార్ వచ్చి కొడతాడా మీకు? ఎప్పుడైనా కొట్టిండా? కాళ్ళకు కొడతాడా? మీరు చెప్పొద్దా కొట్టద్దని? ఇదే కట్టే తీసుకొని కొడతాడా?
ఏ ఇంకేంద్రా దొడ్డు కట్టే? దీనికంటే దొడ్డు ఉంటుందా కట్టేది? కాళ్ళకు కొడతాడా? కారం కూడా పెడతాడా? ఆ? మీ చెల్లెకేసిండా? మీ చెల్లె వచ్చిందా? ఇప్పుడు వచ్చిందా? ఇవాళ ఉన్నదా క్లాస్ రూమ్లో? నీకు అందరికీ తెలుసా కారం వేసింది? ఆ? చెంపల మీద కొడతాడా? నీ పేరేంటిదమ్మా? అనన్య. ఎన్నో తరగతి? రెండో తరగతి. ఏమైంది? కారం పోసిండా? ఏ సార్? శంకర్ సారా? రెండో తరగతి నువ్వు. అనన్య నీ పేరు? ఆ? ఇంకొకళ్ళు, నీ పేరేంటిది బాబు? పవన్ తేజ్.